ఈరోజు మన రాష్ట్ర A C B director general Shri K V Rajendranath Reddy గారి ఆదేశాల మేరకు A C B Vijayawada range additional S P Shrimati Snehitha గారి ఆధ్వర్యంలో విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్కి చెందిన వెహికల్ డిపోలో ఈఈ గారి ఆఫీసులో ఇన్ఛార్జ్ ఏఈగా పనిచేస్తున్న తోట ఈశ్వర్ కుమార్ అనే ఆయన ఇంజనీర్ గారు షేక్ సద్దాం హుసేన్ అనే కాంట్రాక్టర్ దగ్గర నుంచి యాభై వేల రూపాయలు లంచం తీసుకుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. ఇది సదరు వేస్ట్ మేనేజ్మెంట్కి సంబంధించిన పనులకు యాభై వేలు ఆయన డిమాండ్ చేయడం జరిగింది కాంట్రాక్టర్ని. కాంట్రాక్టర్ గారు లంచం ఇవ్వడం ఇష్టం లేక విజయవాడ ఏసీబీ రేంజ్ ఆఫీస్కి వచ్చి ఫిర్యాదు చేశారు. దాని మీద మేము కేసు నమోదు చేసి ఈయన్ని డబ్బులు తీసుకుంటుండగా, యాభై వేలు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని అరెస్ట్ చేయడం జరిగింది.